వారిని తిట్టాల్సిన తిట్టాం. ఇంక నుంచి మనం ఏం చేద్దాం, మన రాష్ట్రానికి మనం ఏం చేసుకుందాం, మన కులాలకి, మన మతాలకి, మన ప్రాంతాలకి ఇంకెప్పుడు తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళు దొంగలు దోచుకున్నారనే పేరు మనకు అవసరం లేదు. మేము ఆంధ్రులం, మేము సాటి తెలుగు వాళ్ళం, మేము ఎవరిని దోచుకునే వాళ్ళం కాదు. ఎవరి దగ్గర మాట పడాల్సిన అవసరం లేకుండా సంపూర్ణమైన బలమైన ఆర్థిక ప్రగతితో కూడిన ఆరోగ్యవంతమైన రాష్ట్రాన్ని మనం సాధించుకుందాం, జనసేన ఆధ్వర్యం సాధించుకుందాం అని చెప్తూ ముగింపు మాటలుగా అలాగే కానూరు అగ్రహారంలోని 1160 ఎకరాల భూములకు సంబంధించి కూడా ఇంకా పట్టాలు ఇవ్వట్లేదు, ఎమ్మెల్యే పట్టించుకోవట్లేదంటే అసలు ఎమ్మెల్యే గెలుస్తారా మళ్ళీ వచ్చే 2019 ఎలక్షన్లో? చూద్దాం ఎలా గెలుస్తారో. నేను 2014లో చెప్పా, నేను ఈ రోజున వీళ్ళందరినీ ఓటేయమని అడుగుతున్నా, ఓటు వేయకపోతే వీళ్ళ నుంచి ఓట్లు లాగేద్దాం, వీళ్ళ కుర్చీలు కూడా లాగేద్దాం, 2019లో కుర్చీలు లాగేద్దాం, అదే చేద్దాం. మాట తప్పిన ప్రతి ఒక్కరిని కుర్చీలు లాగేస్తేనే అది పార్లమెంటరీ వ్యవస్థ ద్వారా, డెమోక్రసీ వ్యవస్థ ద్వారా చేద్దాం. అలాగే ఈ రోజున మనకుంది 2 సార్లు ముఖ్యమంత్రి చేయండి, ఇంకోసారి ముఖ్యమంత్రి.